దేవి గారు, మీరు ఎలా ఉన్నారు?
అయితే నీ బయటకు వస్తే ఇచ్చేస్తా.
Hello Motu.
ఉంది మీ కెరీర్?
ఇది పెట్టారా? ఇది
ఉందా లేదా? అదేవా, ఏమవుతావు? ఇంజనీరింగా?
ఏయ్, ఏయ్, బాబు.
చదవలేదా మీరు? మీరు? ఓకే. ఆడపిల్లలు అందరూ బయటికి రాసి పెట్టారు, చూశారు కదా. డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, పెద్ద పెద్ద సైంటిస్ట్ అవ్వాలని రాసి పెట్టారు. మళ్ళీ వాళ్ళకి ఫైనల్ వరకు పిల్లల్ని చదివించాలి, అవును కదా? వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకి ఏం నచ్చుతుందో, ఏ సబ్జెక్ట్లో బాగా చదువుతున్నారో అది చూసి దానికి ప్రోత్సాహం చేయాలి. అందుకోసమే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది, సరేనా? ఓకే, ఈ కార్డు ఎంతమంది చూశారు? ఇంకా చూడలేదు. పూర్తి విషయాలు, వివరాలు ఉంటాయి. పిల్లల గురించిన హెల్త్ గురించి, వాళ్ళు ఇక్కడ హాజరు అవుతున్నారా లేదా ప్రతిరోజు, తర్వాత వాళ్ళకి ఎట్లాంటి విషయాల్లో ఇది ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్లో ఎక్కువ బాగా మార్కులు వస్తుంది, ఏ ఏరియాలో వాళ్ళకి మనం వాళ్ళకి ఆస్పిరేషన్స్ అంటే వాళ్ళు పెద్దవాళ్ళ తర్వాత ఏం అవ్వాలి, దాని గురించిన విషయాలు అన్నీ వస్తాయి. ప్లస్ ఇక్కడ జరుగుతున్న ఎగ్జామ్స్ ఉంటుంది కదా, పరీక్షలు పెడతారు కదా, సో దాంట్లో పిల్లలు ఏ మార్క్స్ వస్తుంది, సో అది మరి మీరు చూడాలి, ఏ గ్రేడ్ ఉన్నారు అని చూడాలి. సో ఏదైనా ఒక సబ్జెక్ట్లో మ్యాథ్స్ are సైన్స్లో బయాలజీ ఇట్లా ఏదైనా ఒక చోట తక్కువ ఎక్కువ మార్క్ ఉన్నప్పుడు మీరు టీచర్ని అడగాలి, ఎందుకు నా పిల్లలు దీంట్లో ఎక్కువ తక్కువ మార్క్ వస్తుంది, ఏదైనా ప్రాబ్లం ఉందా చదవడంలో, అట్లా మీరు వన్ ఆన్ వన్ మాట్లాడాలి. దానికోసం ఈ కార్యక్రమం పెట్టారు. ఓకే, ఈ కార్డు ఇచ్చిన తర్వాత టీచర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీ పేరేంటి? ఇప్పుడు గౌరీకి ఇప్పుడు సెకండ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో కొంచెం మార్క్ తగ్గింది అంటే మీరు ఆ ఇంగ్లీష్ టీచర్, క్లాస్ టీచర్ దగ్గర అడగాలి. ఏ అడుగుతారు, ఎందుకు తగ్గింది, పిల్లలకి ఎందుకు రావట్లేదా, చదవట్లేదా, అడిషనల్గా మీరు వాళ్ళకి ఏదైనా కోచింగ్ ఇవ్వగలుగుతారా, నేను ఏం చేయాలి ఇంటికి వస్తే, అట్లాంటి అడుగు, అట్లాంటి ఇంట్రెస్ట్ పెంచుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చిన చాలా మంది మీరు చదవాలా అసలు, అంతే కదా, మీ పిల్లలు బాగా చదవాలా, చదవాలా వద్దా? అందుకోసం మీరు కష్టపడి అందరినీ ఇక్కడ పెట్టి మీరు ఏదో కూలి పని కానీ వ్యవసాయం చేసి పిల్లల్ని చదివిస్తారు, అవునా కదా? సో మీకు అందరికీ కూడా సహకారంగా ఉండడం కోసము ప్రభుత్వము ఈ తల్లికి వందనం ఒక కార్యక్రమం పెట్టారు, తెలుసా? ఏంటి దాన్ని తల్లికి వందనం అంటే ఏంటి, ఎందుకు తల్లికి వందనం పెట్టారు? ఎందుకంటే తల్లికి ముఖ్యంగా మర్యాద ఇచ్చేసి వాళ్ళకి సహకారం ఇవ్వడానికి కోసము ప్రభుత్వం చేసిన పనులు. ఏం చేస్తున్నారు తల్లికి వందనంలో? డబ్బు ఇస్తున్నారా? దేనికోసం ఇస్తున్నారు?
పిల్లలు చదువు, పిల్లలు చదువు.
మీ దేనికి కష్టపడతారు? ఆ 15,000లో ఒక 2,000 కదా, 2,000 ఇక్కడ ఉంటున్న శుభ్రత వాళ్ళ కోసము 13,000 మీ ఖాతాలో పడుతుంది. దేనికి వాడతారు?
అంటే పిల్లలు చదువుకోవచ్చు.
ఆల్రెడీ ఇక ప్రభుత్వం అన్ని ఉచితంగా ఇచ్చింది కదా, వాళ్ళకున్న ఫుడ్ కానీ డ్రెస్ కానీ బుక్స్ బ్యాగ్స్ ఎవ్రీథింగ్ ఫ్రీగా ఇచ్చారు. మీరు దేనికి వాడతారు?
అవి జమ చేసి తర్వాత పిల్లల చదువు ఉపయోగిస్తాను.
వెరీ గుడ్, అది వెరీ గుడ్. చదవదు, ఏదో కొంచెం దాచిపెట్టుకోవాలి దాంట్లో, ఏదో ఒక అమౌంట్ దాచిపెట్టుకొని పిల్లలు ఇప్పుడు 12th దాటి ఏదో కాలేజీకి వెళ్తారు కదా, సో అప్పుడు నా దగ్గర డబ్బు లేదు, నేను కాలేజీలో పైన పంపించడానికి వీలు లేదని చెప్పకుండా దాంట్లో కొంచెం దాచిపెట్టుకోవచ్చు, అంతే కదా? మంచిగా చెప్పారు. ఎంతమంది దాచిపెట్టుకుంటారు? బ్యాంక్ అకౌంట్ ఉందా? ఎంతమందికి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంది? పోస్ట్ ఆఫీస్లో ఉందా? What is that account? That for girls ఉంది కదా, what is that account?
Sukanya Samriddhi Yojana.
Sukanya, Sukanya Samriddhi.
Sukanya Samriddhi Yojana. Yes sir, Sukanya.
Sukanya అని ఒక అకౌంట్ ఉంది. ఏ అకౌంట్? సుకన్య. దాంట్లో పెడితే, ఆడపిల్లలకి పెడితే దానికి ఉంటున్న వడ్డీ మిగిలిన అన్ని బ్యాంకుల కంటే ఎక్కువ.
అంటే స్పెసిఫిక్గా ఓన్లీ ఆడపిల్లల కోసమే ఆ స్కీమ్ I mean ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. మీకు పెట్టిన డబ్బులు దేంట్లో పెడతారు? సుకన్య అకౌంట్ పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసి దాంట్లో పెట్టవచ్చు. అది కూడా బ్యాంక్ అకౌంటే. ఒక సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు, సుకన్య అకౌంట్ ఓపెన్ చేస్తారు. సేవింగ్ బ్యాంక్ అకౌంట్.
గౌరవ జిల్లా కలెక్టర్ గారు వారికి, అదేవిధంగా జేసీ గారికి, ఎస్పీ సార్ గారికి.
ఏ సబ్జెక్ట్ బాగా చదువుతుంది, ఏ సబ్జెక్ట్ చదవడం? నువ్వే, మీరు చెప్పాలి.
అంటే సబ్జెక్ట్లో
మీరు అడిగి విన్ని నా అమ్మాయికి ఇంగ్లీష్ బాగా రాలేదు, తెలుగు బాగా చేస్తుంది అట్లా చెప్పి ఉంటారు కదా.
ఇంగ్లీష్ సరిగ్గా రావట్లేదు సార్.
మీరు అడగాలి. ఇది చూసారు, అది ఏం చూసారు?
తెలుగు సరిగ్గా రావట్లేదు అని
ఎలా తెలుసు తెలుగు వస్తుందా లేదా అని? ఇది కొత్త కార్డు కదా, ఇంకా దీనిలో మార్కే రాదు. మీరు పాత కార్డు, అదే పాత కార్డు ఉంటుంది.
ఇదే సార్ కొత్తగా జాయిన్ చేసింది.
గత సంవత్సరంలో ఒక కార్డు ఉంటుంది, దాని ద్వారా చల్లి.
ఈరోజు పాఠశాలకు విచ్చేసి తమ విద్యార్థుల యొక్క ప్రగతి తెలుసుకునే విధంగా ఈ ప్రోగ్రామ్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తుంది.
పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి. అవతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తానాలు నానాలు, తిక్కయ్య కలములో తీయంద.
భూమి మీదే ఉండం. మన జీవితం బాగా ఉండాలంటే తల్లికి తప్పనిసరిగా కృతజ్ఞతలు తెలియచేయాలి. మనం మన జీవితంలో ప్రభుత్వం వారు కూడా మదర్స్ అకౌంట్లోనే ఈ అమౌంట్ని జమ చేయడం జరుగుతుంది.
పిల్లలు కూడా మరి తల్లికి వందనం పడింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వారికి నేను కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. అదే విధముగా మరి ప్రత్యేకముగా పేరెంట్స్ కూడా ఒక విషయం చెప్తున్నాను. మరి పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్త, మన పిల్లల్ని తల్లిదండ్రులు నేర్పించాలి. చాలామంది పిల్లలు మరి చదివే వాళ్ళని కూడా కొంతమంది మరి తల్లిదండ్రులు వెనకబెట్టేసుకుంటున్నారు. అది కాకుండా మరి ప్రభుత్వం వారు ప్రతి ఒక్క మరి ఇస్తా ఉన్నారు పిల్లల గురించి. ఇప్పుడు ప్రత్యేకంగా మరి రైస్ కూడా మనకు బీపీటీ రైస్నే అందుబాటు చేస్తున్నారు ప్రభుత్వం వారు. కనుక ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు మీ పిల్లల్ని మరి జాగ్రత్తగా స్కూల్లో చేర్చి మరి ప్రతి పిల్లవాడిని జాగ్రత్తగా తల్లిదండ్రి చెప్పి మరి ఉపాధ్యాయుల దగ్గర మరి రేపొద్దున మంచిగా నేర్చుకుంటే భవిష్యత్తులో బాగుపడతామని ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా తెలియపరచాలని మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా గౌరవించి మరి ఈ యొక్క మాటలు ముగించుకుంటున్నాను.